ఉలవలతో ఉలవచారుని చేసిన తర్వాత ఉలవల్ని చాలామంది పడేస్తూ ఉంటారు కదా, అలా పడేయకుండా ఈ ఉలవలతో గుగ్గిళ్ళని ఎలా చేసుకోవచ్చు అనేది వీడియోలో చూపిస్తున్నాను. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ గుగ్గిళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. అంతకన్నా ముందు హాయ్, హలో, నమస్తే, నేను మీ Ramya. Welcome to Telugu home foods. First ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఉలవల్ని వేసుకోవాలి. ఇలా ఉలవల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని వేసి నీట్గా ఒక 2-3 టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఉలవల్ని కడిగిన తర్వాత ఈ ఉలవల్లో రాళ్ళు కానీ మట్టి బెడ్డలు కానీ ఏమీ లేకుండా వీటిని గాలించుకోవాలి. ఇలా గాలించుకున్న తర్వాత ఈ ఉలవలు మునిగే వరకు వాటర్ని వేసుకొని దీన్ని ఓవర్ నైట్ అంతా నాననివ్వాలి. ఇక్కడ నేను ఎర్ర ఉలవలు అలానే నల్ల ఉలవల్ని కలిపి తీసుకుంటున్నానండి. మీరు ఏ ఉలవల్ని తీసుకున్నా కూడా మనకి guggillu అనేవి టేస్టీగానే ఉంటాయి. ఇవి ఓవర్ నైట్ నానిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని ఆ వాటర్తో సహా ఉలవల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఉలవచారు ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో వాటర్ని వేసుకున్న తర్వాత కుక్కర్కి మూతను పెట్టేసి దీన్ని ఒక 10 to 15 whistles వరకు ఉడికించుకోవాలి. మనం ఈ ఉలవల్ని ఎంత ఎక్కువ ఉడికించుకుంటే మనకి ఉలవచారు అనేది అంత చిక్కగా వస్తుంది. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతను తీసేసి ఒక స్ట్రైనర్ని తీసుకొని ఈ చారు మొత్తాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా చారు మొత్తాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ ఉలవలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కళాయిని పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి తాలింపు గింజలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉలవ గుగ్గిళ్ళలోకి మనం ఎండుమిర్చిని ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి guggillu అంత టేస్టీగా ఉంటాయి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత మనకి ఉల్లిపాయ ముక్కలు మగ్గడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మళ్ళీ మొత్తాన్ని కలుపుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని ఈ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఉలవలన్నింటినీ వేసుకోవాలి. ఇలా ఉలవల్ని వేసుకున్న తర్వాత ఇందులోకి మన టేస్ట్కి సరిపోను సాల్ట్ యాడ్ చేసుకొని ఈ guggillu మొత్తాన్ని కలుపుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ulavaguggillu అనేవి రెడీ అయిపోతాయి. ఈ గుగ్గిళ్ళని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.